హాయ్ అండి, welcome back to our channel Mahnav Mom vlogs. ఈరోజు మన వీడియోలో ఈవినింగ్ టైంలో అందరూ ఎంతగానో ఇష్టపడే మసాలా వడలు చేసుకుందాం. నేను చేసినట్లు మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు రోడ్డు పక్కన దొరుకుతాయి కదా బండి మీద, సేమ్ అంత crispyగా వస్తాయండి. ఇంకా లేట్ చేయకుండా ఎలా చేయాలో చూపిస్తాను, పదండి. ముందుగా పచ్చిశనగపప్పును తీసుకొని ఒక 3-4 గంటల సేపు నానబెట్టుకోండి. ఇవి కరెక్ట్గా చెప్పాలంటే ఒక పావు కిలో ఉంటాయి. ఈ విధంగా ఇవి బాగా నానాలి. ఇలా నానిన తర్వాత ఒక 2-3 సార్లు వాష్ చేసుకుని మిక్సీ జారుకు ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇందులో నుండి కొంచెం పచ్చెనపప్పును తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఎందుకంటే మనం పిండిని మిక్సీకి వేస్తున్నాం కదా, దానివల్ల మెత్తగా అయిపోతుంది. అలాంటప్పుడు పిండిని వేసుకున్న తర్వాత అవి కలుపుకున్నట్లయితే అక్కడక్కడ పంటికి తగులుతూ మసాలా వడలు చాలా బాగుంటాయి. ఇవి మీరు మిక్సీకి వేసుకునేటప్పుడు కూడా మరీ మెత్తగా కాకుండా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. ఇలా మొత్తం మీరు మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత అందులోకి ఒక చిన్న అల్లం ముక్క చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక 2 వెల్లుల్లి పొట్టు తీసుకొని వేసుకోండి. అండ్ ఒక 2 పచ్చిమిర్చి, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోండి. చెప్పాను కదా మీరు గ్రైండ్ చేసుకునేటప్పుడు కొంచెం కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోవాలని. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 2 ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కలుపుకోండి. అస్సలు వాటర్ యాడ్ చేయకూడదండి. మనం ఆనియన్స్ వేసాం కదా, ఆనియన్స్ వేసిన తర్వాత ఇలా బాగా కలుపుకుంటే అందులోని వాటరే సరిపోతుంది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఒకసారి మీరు వడ అనేది ఫామ్ అవుతుందా లేదా అనేది చూసుకోండి. లేదు అంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. పిండి కలుపుకున్న తర్వాత దాన్ని పక్కన పెట్టేసుకొని అందులోకి చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. చట్నీ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద బాండ్లు పెట్టుకొని అందులోకి 1 కప్ పల్లీలు వేసుకోండి. అలాగే 1 స్పూన్ పచ్చెనపప్పు, 1 స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక 2 వెల్లుల్లి పొట్టు తీసుకొని వేసుకొని దోరగా వేయించుకోండి. ఇవి ఇలా లైట్గా వేగిన తర్వాత వీటిని పక్కన ఒక ప్లేట్లో పెట్టేసుకొని చల్లారనివ్వండి. అదే బాండలిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక 4-5 పచ్చిమిర్చి ఇలా తుంచి వేసుకొని వేయించుకోండి. ఇవి కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జారుకు ట్రాన్స్ఫర్ చేసుకుని అందులోకి కొంచెం చింతపండు, ఒక 1 స్పూన్ శనగపప్పు, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి.
ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనికోసం తాలింపు పెట్టుకుందాం. స్టవ్ మీద బాణలి పెట్టుకొని అందులోకి 1 స్పూన్ ఆయిల్ వేసుకోండి. అలాగే పోపు దినుసులు ఒక 2-3 ఎండుమిర్చి తుంచి వేసుకోండి. ఇవి మొత్తం వేగిన తర్వాత చట్నీలో వేసేసుకోవడమే. సో మసాలా గారెల్లోకి పల్లీల చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని పక్కన పెట్టేసుకొని గారెలు రెడీ చేసుకుందాం. గారెలు ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ మీద డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ హీట్ అయ్యే లోపల గారెలు అయితే అన్నీ ఇలా ఒత్తి పక్కన పెట్టేసుకోండి. అప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటి వేసుకోండి. ఈ గారెలు మీరు ఒత్తుకునేటప్పుడు కొంచెం కొంచెం పిండిని తీసుకుని మరీ మందంగా కాకుండా అలా అని సన్నంగా కాకుండా మీడియంగా ఒత్తుకుంటే లోపల బాగా కాలుతాయి అండ్ crispyగా కూడా ఉంటాయండి. ఒకసారి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మీరు ఒత్తుకున్న గారెలన్నీ వేసేసుకుని పూర్తిగా లో ఫ్లేమ్లో పెట్టేసుకుని వేయించుకోండి. మీరు తీసుకున్న ఆయిల్కి సరిపడా మాత్రమే గారెలు వేసుకోండి. అలా కాకుండా ఎక్కువ వేసుకున్నారంటే ఒకదాని మీద ఒకటి పడి సరిగ్గా వేగవండి, లోపల కూడా పచ్చిగా ఉంటాయి. ఇలా ఆయిల్కి సరిపడా వేసుకుని అన్ని వైపులా తిప్పుకుంటూ crispyగా వేయించుకోండి. ఇలా మొత్తం ఈ కలర్కి వచ్చిన తర్వాత ఆయిల్ నుండి తీసేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోవడమే. మిగతావి కూడా సేమ్ ప్రాసెస్లో ఇలానే వేయించుకోండి. సో రోడ్డు పక్కన బండి మీద దొరికే crispy మసాలా వడలు రెడీ అయిపోయాయి. ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పల్లీల చట్నీ వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా నా స్టైల్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చాయో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. మీకు కానీ నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే వీలైతే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి, ఓకేనా? Thank you.